మావయ్య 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 మావయ్య,
చిన్నబాబు పనిని తీరా చూసుకోండి. మీ మామగారు వచ్చిన అలికిడి అవుతా ఉందండి.
ఎక్కడికి? ఏంట్రా ఇక్కడేం చేస్తున్నావు?
పూలు కోద్దామని వచ్చామండి. 6 కోస్తున్నారండి, నేను చూస్తున్నానండి.
భార్గవరాయ?
భలే ఇరుక్కున్నారు.
మావయ్య మావయ్య, ఎలా ఉన్నారు? డాక్టర్ చూపించుకున్నారా? ఇవాళ రేపు అన్నట్టుగా ఉన్నారని విన్నాను. డాక్టర్ ఏంటి? అయ్యో, ఓ విధంగా కొట్టుకుంటుంది. ఏమిటయ్యా భయపెట్టేస్తున్నావు? మొహమంతా పీక్కుపోయింది. నాకేం కాలేదు భార్గవ. ఇదంతా ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారా? ఇటు చూడయ్యా, నీకు మల్లీశ్వరిని చూడాలనిపిస్తే రోజు వచ్చి చూసిపో. కావాలంటే గంటల తరబడి మాట్లాడిపో. అంతేకాని నన్ను రోగిష్టివాణి మాత్రం చెయ్యొద్దు. అది కాదు మావయ్య, మీ ఒంట్లో బాగుంది కదా? బాగుంది బాగుంది. అది చాలు, నేను వస్తాను.
నాన్న, బావస్తాడని గవ్వలు చేసించాను, తినేసి వెళ్ళమని చెప్పండి.
రా భార్గవ. ఏమిటి భార్గవ, నేను అక్కడ వెతుకుతున్నా, ఇంతలో ఎప్పుడొచ్చావు? మల్లీశ్వరే, గవ్వలు తినాలని బావకు నోరు ఊరుతున్నట్టుంది, తొందరగా పట్టరమ్మా.
ఆహా చిన్నబాబు, పందిరి నుంచి పడ్డప్పుడు అమ్మాయి గారి ముఖం సరిగ్గా చూడలేదు కదండి. ఇప్పుడు వస్తాను, బాగా చూసుకోండి.
ఏమిటి భార్గవరాయ, మల్లేశ్వరిని ఇప్పుడే చూస్తున్నట్టు అట్టా తెల్ల ముఖం వేసుకుని చూస్తున్నావు? బండి కట్టు. భార్గవ, ఇప్పుడేమైంది? అటు చూడండి. ఓరి వెధవా, ఈ మన్మథుడు వీడి చేత్తో గవ్వలు తినడానికా నేను 10 మైళ్ళు పరుగు తీసుకొచ్చింది.
ఈ ఆరుంది రేకులోడు అంతకంటే విషం తిని ఈడే చచ్చిపోతాను. అయ్యో, నేను బండి కడతాను ఉండండి.
భార్గవ, కొంచెం ఆగు. బుద్ధి లేని వెధవ, నిన్నెవరా తీసుకురమ్మంది?
మీరే కదండి తెమ్మంది.
పోరా లోపలికి.
అమ్మాయి గారు, అమ్మాయి గారు,
నువ్వు కూర్చో భార్గవ. భార్గవ, భార్గవ, గవ్వలు తిను. వెంకటగిరి తీసుకో.
ఏం చిన్నబాబు ఆ పక్కకి ఈ పక్కకి నోట్లో గోలికాయలాడేస్తున్నారు?
ఏంట్రా వెంకటగిరి, తినకుండా ఏం చేస్తున్నా?
నేను కొంచెం తెలివిగలనండి. మీరు చూడండి, మా ఊళ్ళోకి రోడ్డు వేసే మిషన్ వచ్చిందండి. దాని కింద పెట్టి అది మేము నొక్కి పొడి చేసి నోట్లో వేసుకుంటానండి. మాకు ఎన్నో చోట్ల గవ్వలు పెట్టారు కానీ అండి, ఈ ఊరి గవ్వాలంటే ఏడా చూడలేదండి. అయితే ఒకటండి, ఇండియాలో 4 ఇళ్లలో ఇట్లాంటి గవ్వలు చేస్తే చాలండి, ఆటం బొమ్మలు అవసరం లేదు. తలా ఒకటి ఇసిరేస్తే ఆల్ ఇండియా అల్లాడిపోతే.
నాన్న, బావనడిగి గవ్వలు ఎలాగున్నాయో కనుక్కుని చెప్పండి.
ఏంటమ్మా?
అన్నీ నేను స్వయంగా చేశాను.
ఏంటబ్బాయి అంత ఇదిగా అడుగుతుంటే ఎట్లా ఉన్నాయో చెప్పవే. ఏంటబ్బాయి ఏమైంది? పన్ను.
అయ్యో, బావకి పళ్ళు చాలా బలహీనంగా ఉన్నట్టున్నాయి. శేషగిరి, శేషగిరి, బావడిగితే ఏం చెప్తావు?
పొలం నుంచి పంపించారని చెప్తాను.
అయ్యో, వేపుల పళ్ళకి మంచిది, దీంతో పళ్ళు తోమితే పళ్ళు చాలా బలంగా ఉంటాయని మల్లేశ్వరి చెప్పిందని బావతో చెప్పు.
సరే అమ్మా. ఓహో, ఏంటి ఇంట్లో ఎవరు లేరా?
ఏరా, ఉత్సవ విగ్రహాల్లా మేమిద్దరం ఇక్కడ కూర్చొని ఉంటే అది చూసి కూడా నాటకాలు ఆడుతున్నావా? ఏమిటది చేతిలో?
ఇది మల్లేశ్వరమ్మ గారు ఇచ్చిరమ్మన్నారు. ఇదంతా మీకు చెప్పనవసరం లేదు, నేను ఇయ్యాల్సిన వరకే ఇచ్చేళ్తాను. చిన్నబాబు, చిన్నబాబు, నమస్కారం చిన్నబాబు. మల్లేశ్వరమ్మ దీన్ని మీ చేతికి ఇచ్చిరమ్మన్నారు.
మల్లేశ్వర, ఏంటిది?
తెలియడం లేదు, పళ్ళుతోమే పుల్లలు.
ఇవి దేనికి?
చిన్నబాబు, రుద్ర కొద్దీ పళ్ళకి మంచిది, వచ్చే మాసం పెళ్లికి మంచిది. అందుకని ఈ యాక్ట్ నుంచి బ్రష్ వాడకూడదు, ఈ పుల్లతోనే తోముకోండి అమ్మగారు ఆజ్ఞ జారీ చేశారు. చిన్నబాబు, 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 ఏంటి కిటికీలోంచి గుడ్డలు గుడ్డలు పడుతున్నాయి? ఒకవేళ తమాషాకి పుల్లలు తీసేస్తున్నారేమో. చిన్నబాబు, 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 అయ్యో అయ్యయ్యో,
ఏమిట్రా,
రండి. ఆ ఊర పంది వచ్చిన దగ్గర నుంచి చిన్నబాబుకి ఏదో అయినట్టుంది.
ఏమైందిరా?
చిన్నబాబు, చిన్నబాబు,
బాబు తలుపు తీయరా. ఏమైందండి?
ఏమీ అవ్వలేదు. నీ మనవరాలు మంత్రించింది.
మంత్రం.
రే భార్గవరాయ, బయటకు రారా.
చిన్నబాబు, అమ్మగారు, అమ్మాయి గారు, అమ్మగారు, అమ్మాయి గారు,
ఏమిటి వెంకటగిరి ఈవేళ ఎప్పుడొచ్చావు?
అమ్మాయి గారు, మీరు పంపిన పుల్లని అయిపోయాయి, తొందరగా పుల్లయ్యండి.
అన్నీ అయిపోయాయా?
అవును అమ్మాయి గారు, మీరు పంపారు కదా అని ఆ పుల్లలన్నీ ఒకేసారి కొరికి నవిలి రుద్ది అవతల పారేశారు. ఇప్పుడు నోరు వాచిపోయి అమ్మో అంటున్నారు. నన్ను వెళ్ళి పుల్లలు తీసుకురమ్మన్నారు. నేను వెళ్ళిపోవాలా? పుల్లలు ఇవ్వండి అమ్మగారు.
ఆ పొలం ఏమైనా బిల్లలు అనుకున్నారా సప్పరించి పారేయడానికి? అమ్మాయి గారు, ఇది ఎట్టాగే సాగితే ఊళ్ళో నేను నరుకురాడానికి ఒక్క యాప చెట్టు కూడా ఉండదు.
ఏ నువ్వు ఉండవుగా. అమ్మాయి గారు, నేను చెప్పేది వినండి. పళ్ళు దోమ పుల్లలు మీకు దొరకపోతే ఇదిగో ఈ పక్కనున్న చెట్టు నరికితే ఒక ఊరే ఏడాది పాటు పళ్ళు తోముకోవచ్చు. ఇంకా కలపతో తలుపులు కిటికీలు చేయించుకోవచ్చు, తోలేసి చెప్పులు కుట్టించుకోవచ్చు. కానీ మీరు దీన్ని పెరగనీయటం తప్పు, నరికేయడమే మంచిది.
అమ్మాయి గారు, మిమ్మల్ని సాగుతున్నా, లేకపోతే
ఏం చేస్తారో గాడిదే.
ఊరుకో వెంకటగిరి, ఎప్పుడు చూసినా మీరిద్దరూ తన్నుకు చేస్తారు. బావ ఇలా ఏదైనా ఏళాకొళంగా చేస్తారని తెలిసి ఒక కట్ట విడిగా దాచించాను.
ఏంటమ్మా ఇది కొంటి పనులన్నీ చేస్తున్నావు? వేపలతో పళ్ళు తోముకోవాలని బావకు తెలియదా ఏంటి? చూసేవాళ్ళు ఏమనుకుంటారు?
మిగతా వాళ్ళు ఏమనుకుంటారో నాకు అనవసరం.
ఏమన్నా?
నాన్న, రోజు ఉదయం బాబాయ్ పుల్లలతో పళ్ళు తోముకునేటప్పుడు తన కళ్ళ ముందు నా ముఖమే కనిపించాలి.
అలాగందా?
అవునండి.
వేరే ఏమంది?
పళ్ళు బాగుపడాలని మాత్రమే నేను వీటిని ఇవ్వటం లేదు. తన మనసులో నేను మిగిలిపోవాలని పంపిస్తున్నా.
అలాగందా?
అవునండి.
వేరే ఏమంది?
మల్లేశ్వరి తన బావ మీద ఎన్ని ఆశలు పెట్టుకుందో ఆ వేప పిల్లలకి మాత్రమే తెలుస్తుంది.
అలాగందా?
అవునండి, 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 అవునండి.